ఓం శ్రీ సాయిరాం. సాయి డైరీలో భాగంగా ఫిబ్రవరి నాలుగవ తేదీ నాలుగు రెండు పంతొమ్మిది వందల అరవైలో అండి శ్రీ సాయి కరుణ అనే అద్భుతమైన పుస్తకం విడుదలైంది. రచన సాయి ఆస్థాన కవి శ్రీ బాపట్ల హనుమంతరావు గారు పూజ్యులు. వారు రాసిన శ్రీ సాయి కరుణ అద్భుతమైన పుస్తకం తప్పకుండా చదవండి. అలానే నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో శ్రీ సాయిలీలా మ్యాగజైన్ సరోజినీ మూలే కాకా మహాజని కుమార్తె తన అనుభవాలు తెలియచేశారు. వీరి తండ్రి సాయి భక్తుడు కనుక సాయి దగ్గరికి వెళ్ళినప్పుడు బాబా సరోజీ సరోజినీ మూలేను చూ చూసి ఈమె నా మైనా అని చనువుగా పిలిచి తన వద్ద కూర్చుండబెట్టుకున్నారు. సాయిలీలా మ్యాగజైన్ని వారు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉత్సవాలు నిర్వహించేవారు. ఆ ఉత్సవ దినాల్లో తన అనుభవాలు స్వయంగా చెప్పారు. ఒకసారి బాబా కాకా మహాజనితోటి నేను మీ ఇంటికి వెళ్ళాను, ఇంటికి తాళం వేసి ఉంది అన్నారు. కాకా మహాజని ఇంటికి వెళ్ళి భార్యను అడగా ఆమె నేను రామమందిరంకి వెళ్ళేటప్పుడు తాళం వేశానని చెప్పింది. ఆ తాళం వేసిన సమయంలోనే బాబా వచ్చినట్లుగా మనకి దృష్టాంతం అవగతమవుతుంది. స్వస్తి.